ఓకేనా? అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, కవి విమర్శకులు కట్టమంచి రామలింగారెడ్డి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్, శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా మా రఘుశ్రీ గారు, సాహితీవేత్త, కవి, రచయిత, వారు కూడా వారిని కూడా వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో విశిష్ట అతిథిగా బండారు రామచంద్రమూర్తి గారు, మానస ఆర్ట్స్ అధ్యక్షులు, వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో విశేష ఆత్మీయ అతిథిగా మా త్యాగరాయ గాన సభ ఉపాధ్యక్షులు కళా సుబ్బారావు మేధాని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ ముందుగా వేదికపై ఉన్న పెద్దల్ని ముందుగా మా రఘుశ్రీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ముందుగా చిన్న సవరణ, జ్యోతి ప్రకాశంతో పెద్దల్ని కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. రామచంద్రమూర్తి గారు రెండు వేలు రెండు వెలిగించండి మీరు రెండు రెండు వెలిగించండి మీరు ఐదోది ఆయన వెలిగించండి. చెప్పు చెప్పులు. ఓకే, ఉండండి ఉండండి,
రెండు నిమిషాలు
ఇప్పుడు మా రఘుశ్రీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్సులు. ఎందరో మహానుభావులు వారి మధుర స్మృతిగా ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ త్యాగరాయ గాన సభ వారి ఈ కార్యక్రమాలలో భాగంగా ఈ రోజున ప్రముఖ విద్యావేత్త, సాహితీవేత్త శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభైవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు నమస్కారాలు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సిరికొండ మధుసూదనాచార్య గారు రావడం మహద్భాగ్యం. వారు కూడా రాజకీయ చతురులు, సాహితీవేత్త, ప్రసంగికులు, అనేక విధాలుగా అందరినీ సంస్కారవంతంగా తీర్చిదిద్దడంలో ఉన్నతులు, నిరాడంబరులు. వారు ఈ వేదిక మీదకి రావడం, కట్టమంచి వారి కార్యక్రమంలో వారు పాల్గొనడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతిభావంతంగా నిర్వహిస్తున్నటువంటి త్యాగరాయ గాన సభ అధ్యక్షులు శ్రీ కళా బిఎస్ జనార్దనమూర్తి గారికి కూడా నా నమో నమోవాక్కాలు. ఈ కార్యక్రమంలో మానస ఆర్ట్ థియేటర్స్ అధ్యక్షులు శ్రీ బండారుపల్లి రామచంద్రరావు గారు వారు కూడా అతిథిగా పాల్గొంటున్నారు. అలాగే శ్రీ కళా సుబ్బారావు మేధా గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం ఈ డిసెంబరు నెల పదవ తారీఖున జన్మించినటువంటి పన్ పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించిన కట్టమంచి రామలింగారెడ్డి గారి జయంతి సందర్భం కావడం ఒక విశేషం. శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారు సిఆర్ రెడ్డిగా చాలా ప్రసిద్ధులు. వారు సాహితీవేత్తగా, రాజకీయవేత్తగా, చరిత్రకారుడిగా, ఉద్యమకారుడిగా వారి యొక్క ప్రస్థానాన్ని కొనసాగించారు. వారికి సంస్కారవంతమైన గుణగణాలతో పాటు తాత్వికగా కూడా తాత్వికపరమైన అంశాలలో కూడా వారు నిష్ణాతులై అనేక సందర్భాలలో అనేక ప్రసంగాలు చేసి ఇంటా బయట వారు ఖ్యాతి గడించారు. వీరు మద్రాసులోని క్రిస్టియన్ కళాశాలలో చదివే రోజుల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారితో పరిచయం ఏర్పడిన కారణంగా తాత్విక విషయాలు తరచూ మాట్లాడుతూ వీరు కూడా వారిలాగానే తాత్విక సంబంధమైన రచనలు, ప్రసంగాలు చేసి దేశ విదేశాలలో ప్రఖ్యాతి పొందారు. వీరి ప్రతిభకు తార్కాణంగా ముసలమ్మ మరణం అనేటువంటి కథ విశేషమైన ప్రాచుర్యాన్ని పొంది దేశ విశే విదేశాలలో వారిని ఖ్యాతి గొల్పింది. వారి రచనలు అనేక భాషలలో కూడా అనువాదం అయ్యాయి.
కట్టమంచి వారు భారత ప్రభుత్వం వారి స్కాలర్షిప్ పైన ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. వారు అక్కడే వక్తృత్వంలో కూడా అనేక మార్లు పాల్గొని అనేక అనేక బహుమతులను పొంది గొప్ప వక్తగా రాణించారు. వారికి పంతొమ్మిది వందల పదమూడులో మైసూరు మహారాజా వారి కళాశాలలో చరిత్ర ప్రొఫెసర్గా ఉద్యోగం కూడా లభించింది. వారి ప్రతిభను గుర్తించి తదనంతరం వారు అదే కళాశాలకి ప్రిన్సిపాల్గా కూడా వ్యవహరించారు. అనేకమైన సంస్కరణలను అక్కడ ప్రవేశపెట్టి సనాతన వ్యతిరేక ఉద్యమంలో పాల్గొని దానికి ప్రాచుర్యం కల్పించారు. హేతువాదిగా వారి స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. అలాగని వారు బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, అన్ని మతాల వారికి అన్ని జాతుల వారికి సమాన హక్కులు కల్పించాలనేటువంటి సదాశయం వారిలో ఉండబట్టే వారు ఈ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. రెడ్డి గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపకులలో ఒకరు. వారు దానికి స్థాపకులుగా ఉండడమే కాకుండా వైస్ ఛాన్సలర్గా, తొలి వైస్ ఛాన్సలర్గా వారు బాధ్యతలు నిర్వహించారు. అదేగాక రెండో పర్యాయం కూడా వారే వైస్ ఛాన్సలర్గా పదవి చేపట్టి అక్కడ తెలుగు వారి ఖ్యాతిని, తెలుగు సాహిత్యాన్ని, అలాగే కళలను మనకు వృద్ధి చేసేలా చర్యలు తీసుకున్నారు. అక్కడ ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలోనే కళా ప్రపూర్ణ బిరుదులు ఇవ్వడము, డాక్టరేట్లను ప్రదానం చేయడం జరిగింది. ఎందరో ప్రముఖులు వారి ఆ కాలంలో వైస్ ఛాన్సలర్గా ఉన్న కాలంలో పేరు ప్రఖ్యాతులను పొంది దేశ విదేశాల్లో రాణించారు. ముఖ్యంగా మనకి కట్టమంచి వారు రాజకీయాల్లోకి ప్రవేశించడానికి కారణం అనేక మంది ఉన్నా వారు ప్రసంగించే తీరు చూసి రాజకీయాలలో వీరు ఉండాల్సిన అవసరం ఉందని అప్పటి వారు నిర్ణయించడం వల్ల రాజకీయాల్లో కూడా రావడం జరిగింది. వారి ప్రతిభని మద్రాసులోని ప్రభుత్వము, ఇటు తెలుగు ప్రభుత్వము అందరూ గుర్తించబట్టే వారికి అవకాశాలు ఇవ్వడము, ఆ దానిని వారు సద్వినియోగం చేసుకొని అందరికీ తమ యొక్క ప్రతిభను పంచడం జరిగింది. వీరు ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిది వందల యాభై రెండులో మద్రాసులో కాలధర్మం చెందారు, కీర్తిశేషులు అయ్యారు. హ్యూమనిస్టుగా, చరిత్రకారుడిగా, రచయితగా, రాజకీయ దురంధరుడిగా, సంస్కరణకర్తగా ఎనలేని సేవలు అందించినటువంటి కట్టమంచి వారి స్ఫూర్తి మనకు, భావితరాలకు స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. ఈ ఈ రోజున వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కలిగించినందుకు మా కళా జనార్దనమూర్తి గారికి, ముఖ్య అతిథి అయిన మధుసూదనాచారి గారికి, ఇతర అతిథులకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కట్టమంచి వారు అర్థశాస్త్రం మీద ఎక్కువ దృష్టి పెట్టి చక్కని రచనలు చేశారు. విజ్ఞాన చంద్రిక ప్రకటనలు, బిల్హణీయం, అలాగే మధుర కవనము, ఇతర రచనలను కూడా చేసి వాసికెక్కారు. ఆ రచనలను ఈనాటి తరానికి కూడా అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. పాఠ్య పుస్తకాలలో కూడా వారి గురించి సంక్షిప్తంగానే ఉన్నది, ఇంకా సమగ్రంగా రావాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు అందరికీ కూడా అవి ఉపయుక్తంగా ఉంటాయి. కాబట్టి వారి రచనల మీద మరిన్ని పరిశోధనలు రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు, ఇతర సంస్థలు ముందుకు వస్తాయని ఆశిస్తున్నాను. ఆ దార్శని ఆ దార్శనికునికి ఈ సందర్భంగా నమస్సుమాంజలి సమర్పిస్తూ సెలవు.
ధన్యవాదాలండి. ఇప్పుడు మా రామచంద్రమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. నిజంగా ఈరోజు మాకెంతో సుదినం. ఈ పది సంవత్సరాల పాటు ఈ చారాగాన్ సభ చుట్టూ సంస్థలతో కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశమే కానీ ఈ రోజున నాకు చారాగాన్ సభ అధ్యక్షులైనటువంటి జనార్దనమూర్తి గారు నన్ను వారి కార్యక్రమాల్లో వేదిక మీద నన్ను ఒక వక్తగా పిలవటం నా మనసుకి చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంలో ఈ క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ సిరికొండ మధుసూదనాచార్య గారికి ముందుగా నమస్కరిస్తూ నాలుగు వాక్యాలు కట్టమంచి రామలింగారెడ్డి గారి గురించి నాకు తెలిసింది చెప్తాను. కట్టమంచి రామలింగారెడ్డి గారు రాయలసీమ చిత్తూరు జిల్లాలో కట్టమంచి అనే గ్రామంలో జన్మించారు. వారి తండ్రి వారి తాతగారు కూడా పండితుల వంశంలో జన్మించినట్టుగానే ఉంది. తండ్రి గారు కూడా భారత భాగవత రామాయణాల్లో ఉన్నటువంటి సారాన్ని గ్రంథస్థం చేశారని రామలింగారెడ్డి గారే తన ఉపన్యాసాలు ఒక వేదికలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఆ రోజుల్లో ఎస్ఎస్ఎల్సి అని ఉండేది. అంటే ఇప్పుడున్నటువంటి పదో తరగతి కాకుండా పదకొండవ తరగతికి కూడా ఉండేది. దానికి secondary school leaving certificate S S L C. ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకే ఉన్నది ఎస్ఎస్సి అని ఇస్తున్నారు. అది విద్యాశాఖకు సంబంధించింది. అయితే ఇతని విద్యాభ్యాస కాలం అంతా కూడా ఫస్ట్ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతూ పద్దెనిమిది వందల ఎనభైలో పుట్టినవాడు పద్దెనిమిది వందల తొంభై ఆరుకే మద్రాసు క్రిస్టియన్ కళాశాలలో చేరాడు. అప్పుడు ఇంటర్మీడియట్, మరి బిఏ, ఎంఏ అట్లా ఉండేది. చేస్తూ ఆయన ఫిలాసఫీ వైపుకి, తత్వశాస్త్రం వైపుకి ముందుకు వెళ్ళాడు. అయితే ఈయన గురించి సమగ్రంగా చెప్పుకోవాలంటే సాహితీ రంగం, విద్యారంగం, భావకుడు, శోధకుడు, బోధకుడు, మంచి సద్భావనలు కలిగి ఉండేవాడు, మంచి భావకుడు అంటాం. తర్వాత శోధకుడు, పాతకాలం నాటి పుస్తకాలని పరిశోధించి తను ఏం చదువుతున్నాడు దానికి సంబంధించినంత పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. తర్వాత బోధకుడు, ప్రిన్సిపాల్గా అయిపోయి విద్యార్థులకి పాఠం చెప్పేటువంటి ఉపాధ్యాయుడిగా కూడా అయినాడు. అయితే ఈయన కాలంలో ఒకసారి ఒక మిత్రుడి ఇంటికి పోతే బ్రౌన్ గారు ఏర్పాటు చేసిన అనంతపురం చరిత్ర అనే పుస్తకాన్ని చదువుతూ ఉండగా అక్కడ ఒక సన్నివేశం జరిగింది. ఇది అసందర్భమైన చెప్తాను. అక్కడ బుక్కరాయ సముద్రంలో వర్షాలు ఎక్కువగా పడి వర్షాలకి కట్ట తెగిపోయే సమయంలో అందరూ చూస్తుండగా శరీరవాణి, ఆకాశవాణి, అశరీరవాణి బలాని బసిరెడ్డి గారి కోడలు ముసలమ్మ, అంటే ఆమె నిజంగా ముసలమ్మ కాదు, ఆ కాలంలో ఆ వంశంలో చనిపోతుంటే పిచ్చయ్య, పెంటయ్య, పుల్లయ్య అని పేరు పెట్టుకునేవాళ్ళు. అట్లనే ఈ ఆడామెకు కూడా, ఈ అమ్మాయికి కూడా ముసలమ్మ. కానీ నిజానికి ఆ ముసలమ్మ కాదు, నవయవ్వన యువతే. ఆ ముసలమ్మ గనక వచ్చి ఈ కట్ట దగ్గర ఆగితే ఈ ప్రవాహం ఆగిపోతుందని చెప్పేవాట. వెంటనే ఆమెను అందరూ అమ్మ ఆ శరీరవాణి చెప్పింది చెప్పి ఆమెని తీసుకొచ్చారు నవయవ్వనవతి. ఆమె నిలబడి ఆ ప్రవాహాన్ని ఆపింది, కానీ ఆమె ప్రాణాలు మాత్రం దక్కలేదు. అందుకే ఆయన ప్రథమం ఆయన మనస్సులో ఈ ముసలమ్మ మరణం అనే కావ్యాన్ని ఒక నూతన కథా వస్తువుగా చేర్చి ఆనాటి స్త్రీమూర్తుల్లో ఉండేటువంటి త్యాగనిరతి, వాళ్ళ యొక్క త్యాగం, వాళ్ళ యొక్క ఉదారత్వం, వాటి మీద మొద మొట్టమొదటి పుస్తకాన్ని ముసలమ్మ మరణం అనే పుస్తకాన్ని వారు వెలయించారు. ఆ తర్వాత అక్కడి నుంచి మద్రాసులో ఆ విద్య పూర్తయిన తర్వాత అప్పుడు కూడా ప్రభుత్వ ఉపకార వేతనాలు ఉండేవి. దాంతో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పోయి ఫిలాసఫీ మీద చేస్తున్న రోజుల్లో కేయిన్స్ అనేటువంటి అర్థశాస్త్ర గురువు గారితో పరిచయం ఏర్పడింది. ఆయనట ఓ చిన్న ఉదాహరణ. అప్పుడు పంతొమ్మిది వందల ముప్పైలో అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చింది. వస్తే ఈ కేయిన్స్ ఏం చెప్పాడంటే, వస్తువుల యొక్క ధరలు పెరగాలి. అదేంటి మనం ఎప్పుడు కూడా వస్తువుల ధరలు తగ్గాలి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు అన్నీ మండిపోతున్నాయి, ఎక్కువైపోతున్నాయని అంటాం. కానీ అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాస్త్రవేత్తలు వస్తువుల ధరలు పెరగాలి, పెరిగితే ఉత్పత్తి చేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉత్పత్తి చేస్తారు. ధరలు తగ్గినాయి అనుకో, అరవై రూపాయలు ఉంది యాభై రూపాయలు అయింది, యాభై రూపాయలు అయింది నలభై రూపాయలు అయింది అనుకో, వస్తువు ఉత్పత్తి కాదు. వస్తువు ఉత్పత్తి కాబట్టేటప్పటికి లోటు వస్తుంది. కాబట్టి వస్తువు ధరలు పెరగటం మంచిదే అని చెప్పి అప్పుడు ఆర్థిక సంస్కరణలకు వాళ్ళు సలహా ఇచ్చారని చెప్పి అనుకున్నాం. ఇక అది వదిలిపెట్టి ఇంకో రంగంలోకి వస్తాను, ఇంకొక ఐదు నిమిషాలు. ఈయన మనం కవిత్రయ భారతానికి నన్నయ తిక్కన ఎర్రన అని చెప్పుకుంటాం. దాని మీద కవిత్రయ భారతంలో కవితా సౌరభాలని అనేక కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. కానీ ఈయనకు కవిబ్రహ్మ తిక్కన, పింగళ సూరన కళాపూర్ణోదయ రాసిన సూరన, రాయలసీమలో ప్రతిగాంచ వేమన ఈయనకి ఆరాధ్యమైనటువంటి కవులు. పింగళ గారు రాసిన కళాపూర్ణోదయం మీద ఈయన ఒక విమర్శ, ఒక విశ్లేషణ, కవితత్వ విచారము అనేటువంటి పెట్టి ఆ పింగళ సూరన గారు కళా పూర్ణోదయంలో ఏం రాశారు దాని మీద రాశారు. కనుక ఇటు కవితారంగం, ఇటు అర్థశాస్త్ర రంగం, ఇటు విద్యావేత్తగా ఉన్న రోజుల్లో బరోడా రాజు శ్యామరావు గైక్వాడ్ గారు ఈయన యొక్క ఉపన్యాసాలు విని మా జమీందారీలో విద్యా వ్యవస్థని బాగు చేయాలి అని పిలిచారు. పిలిచి మళ్ళీ అమెరికా, జపాన్, ఫిలిప్పీన్స్ దేశాలకి ఆయన ఖర్చుతో పంపించి అక్కడ విద్యా విధానం చర్చ చేయి, మా బరోడా సంస్థానంలో ఉన్నటువంటి వాళ్ళని యోగ్యతలు పెంచు అని పిలిచాడు. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత మైసూర్ మహారాజా గారు ఆయన పిలిచాడు. పిలిచి మా విద్యా విధానాన్ని పరిష్కరించాలి. అప్పుడు ఆనాడే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఆరు ప్రాంతంలోనే ఈయన ప్రతి ఊరికి ఒక పాఠశాల, అనేటువంటి కార్యక్రమంలో మైసూరు మహారాజా సంస్థాన పరిధిలో ఏర్పాటు చేయడం, అక్కడ యూనివర్సిటీకి మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా ఉండటం జరిగింది. మళ్ళీ ఇది అయిపోయిందా? అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ముగిచ్చేస్తాను. తర్వాత మైసూర్లో విశ్వవిద్యాలయం స్థాపించిన తర్వాత మన రామలింగారెడ్డి గారికి తెలుగు వారికి ఒక విశ్వవిద్యాలయం ఉండాలి అని చెప్పి రాజకీయాల్లో చేరి మద్రాస్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉండి అక్కడ తన గళాన్ని ఎత్తాడు. తెలుగు వారికి ఒక విశ్వవిద్యాలయం విశాఖపట్నం ఉండాలి. అక్కడ ప్రభుత్వం సరైనటువంటి సమాధానం ఇవ్వడంతో రాజీనామా చేసి మళ్ళీ రాజకీయ రంగంలోకి రావటం, ఈ విధంగా ఎన్నో మహనీయమైనటువంటి కార్యక్రమాలు జరిపినటువంటి రామలింగారెడ్డి గారి గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలు జనార్దనమూర్తి గారికి, ఆ సభకు వచ్చిన విచ్చేసిన ముఖ్య అతిథి సిరికొండ మధుసూదనాచారి గారికి, అట్లనే మా సహాధ్యాయి రఘుశ్రీ గారికి, మీ అందరికీ నమోలు సమర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి సిరికొండ మధుసూదనాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరు.
గౌరవనీయులు, అపురూపమైనటువంటి వైవిధ్యభరితమైనటువంటి కార్యక్రమాల నిర్వాహకులు, త్యాగరాయ గానసభ కీర్తి కిరీటంలో అనేక కలికితురాల్లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు కళా జనార్దనమూర్తి గారు, పెద్దలు రఘుశ్రీ గారు, రామచంద్రమూర్తి గారు, కళా సుబ్బారావు మేధ గారు, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటూ, కట్టమంచి రామలింగారెడ్డి గారు, వారు సిఆర్ రెడ్డిగా లోకానికి సుపరిచితం, మహానుభావుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. జీవితంలో కొన్ని మధురానుభూతులు ఉంటాయి. మహానుభావులతో సాంగత్యం కావచ్చు, వాళ్ళు జీవించినటువంటి కాలంలో జీవించడం కావచ్చు, వారు కదలాడినటువంటి నేలలో మనం ఉండడం కావచ్చు, అనేక రకాలుగా సమాజాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి మహానుభావుల పరంపరలో రామలింగారెడ్డి గారు కూడా ఒకరు.
చాలా, నేను ఇందాక మనవి చేసినట్టు బహుముఖ ప్రజ్ఞాశాలి. వారి గురించి బాహ్య ప్రపంచానికి చాలా తక్కువ తెలుసు, ఎక్కువ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. వారి గురించినటువంటి పరిశోధనలు, వారు చేసినటువంటి సాహితీ సృష్టి, అనేక రంగాలు వారు ప్రభావితం చేసినటువంటి విధానం ఈ తరం వారికి, భవిష్యత్ తరాలకు కూడా తెలుసు, చెప్పుకోవాల్సినటువంటి, తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఒక సినీ కవిగారు అన్నట్టు నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. ఆ కోవకు చెందినటువంటి మహానుభావుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు. అయితే మా మా తరం అంటే వారు పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించి యాభై రెండు ప్రాంతంలో దివంగతులైనట్టు తెలుస్తున్నది. అంటే మేము పుట్టే నాటికే ఆ మహానుభావుడు తన జీవితం ఆరంభించి ముగింపు కూడా జరిగింది. కాబట్టి వారిని చూసే అవకాశం ఈ జీవితానికి దక్కలేదు. కోరుకుంటాం, మహానుభావులు పుట్టినటువంటి టైంలో మనం కూడా ఉంటే, చాలామంది ఊళ్ళల్లో స్వాతంత్ర సమర సమయంలో ఉన్నటువంటి మా నాయన, మా తాత లాంటి వాళ్ళు కొన్ని మధుర స్మృతులు అని చెప్తారు. మీకున్న మధుర స్మృతి ఏంటంటే మా నాయన చెప్పేది, మేము పదిహేను ఏళ్ళ పిల్లగానిగా ఉన్నాం, గాంధీ గారు కాజీపేట రైల్వే స్టేషన్కి వచ్చిళ్ళు, ఇసుకేస్తే రాలనంత మంది కనబడ్డారు, సందుల నుంచి నేను ఆయనను చూసిన, సందులో నుండి గాంధీ గారిని చూసిన. ఆయన జీవితంలో అది ఒక మర్చిపోలేని మధుర ఘట్టం. అందుకనే వారితో వారు జీవించిన కాలంలో జీవించడం కూడా ఒక అదృష్టమే. అయితే మాకు అదృష్టం దక్కలే. కానీ అటువంటి మహానుభావులు ఈ మధ్యకాలంలో నన్ను ప్రభావితం చేసినటువంటి ఆ కోవకు చెందినటువంటి ఇద్దరు మహానుభావులు, ఒకరు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా భారత మాజీ రాష్ట్రపతి గారైతే, మరొకరు ఇటీవల దివంగతులైనటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. మహానుభావులు అసలు జీవితంలో ఇంత ఉన్నత విలువలు ఆచరించేటువంటి వాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యం కలిగే విధంగా వాళ్ళ జీవితాలను కొనసాగించినటువంటి మహానుభావులు. కాబట్టి ఒక రామలింగారెడ్డి గారు, ఒక మిజైల్ మ్యాన్ గారు, ఒక మన్మోహన్ సింగ్ గారు, ఇటువంటి మహానుభావులు లోకానికి వస్తూనే ఉంటారు. కనీసం వాళ్ళని చూసిన తర్వాత మన జీవితంలో కొంత పరివర్తన, ఆ మహానుభావుల దాంట్లో మనం ఎంత కాగాని అటువంటి వాళ్ళు ఉన్నారనేటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వారి నుండి కొంత నీతిని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకున్నటువంటి కళా జనార్దనమూర్తి గారు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ అన్ని తరాల వారికి కూడా ఆ గొప్ప సందేశాన్ని వారు ఆచరించడమే కాకుండా పది మంది ఆచరించే విధంగా అపురూపమైనటువంటి కార్యక్రమాలు ఆలోచన చేస్తూ నిర్వర్తిస్తూ భవిష్యత్ తరాన్ని ప్రభావితం చేసే క్రమంలో నిర్విరామ కృషి జరుపుతున్నటువంటి జనార్దనమూర్తి గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలతో సెలవు.
ధన్యవాదాలండి. మీ ఆశీర్వాదం పెద్దలది ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ ఇప్పుడు వేదికపై ఉన్న పెద్దలకి శ్రీ పురాణ పండ శ్రీనివాస్ గారు ప్రముఖ రచయిత రచించిన శ్రీ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం గ్రంథాన్ని అందజేస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారికి, రఘుశ్రీ గారికి, బండారు రామచంద్రమూర్తి గారికి, కళా సుబ్బారావు మేధ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గానసభ శ్రీ త్యాగరాయ గానసభ ఛానల్ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి, పాత్రికా విలేకరులకు అందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇది చివరి ప్రోగ్రాము. మళ్ళీ కొత్త సంవత్సరంలో మళ్ళీ తిరిగి కొత్త కార్యక్రమాలతో మేము ముందుకు వస్తాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా సిరికొండ మధుసూదనాచారి గారు మా త్యాగరాయ గానసభ నిర్వహించిన పద్నాలుగు కార్యక్రమాలకి వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అది చాలా ఆనందం కలిగించే విషయం. వారు ఎంత బిజీగా ఉన్నా కూడా వారు మేము ఎప్పుడు పిలిచినా కాదనకుండా వచ్చి ఇలాంటి మహనీయుల సభలో పాల్గొనడం మా అదృష్టం. మరొకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మరిన్ని కార్యక్రమాలు ఇలాగే శతాబ్ది మహనీయుల యాదిలో కార్యక్రమం, అదేవిధంగా ఎందరో మహానుభావుల కార్యక్రమం, అదేవిధంగా ఉచిత వివాహాలు, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఉచిత సంగీతము, ఉచి ఉచిత నృత్యము, ఉచితంగా ఫ్లూటు, అదేవిధంగా మనం సినిమా గీతాలు తప్ప సాహిత్య కార్యక్రమాలకి, గ్రంథావిష్కరణలకి అన్నిటికీ మా ఏడు హాల్స్ మేము ఉచితంగా అదే కమిట్మెంట్తో ముందుకెళ్తున్నాం. ఎక్కడా కూడా ఏ మార్పులు ఉండవు అని మరొకసారి తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఏ విధంగా అయితే అందరూ చల్లగా ఉన్నారు, రాబోయే సంవత్సరం కూడా అందరూ చాలా హ్యాపీగా ఉండాలని, ఆ భగవంతుడు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అందరి దేవుళ్ళు అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.